Hi అండి, welcome back to my channel N R K family vlogs. మీలో కనుక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి నేను జింజర్ పైనాపిల్ జ్యూస్ అయితే చేద్దామని పైనాపిల్స్ అయితే తీసి పెట్టుకున్నాను. యాక్చువల్గా మా డాడీ అయితే ఫోర్ పైనాపిల్స్ తీసుకొచ్చారు. ఇది వన్ వీక్ బిఫోర్ తీసుకొచ్చారనమాట. సో అప్పుడు ఏంటంటే పచ్చిగా ఉండే, ఇంకా అవి అలా పక్కన పెట్టేస్తే ఇప్పుడైతే చక్కగా పండిపోయాయి అనమాట. ఇంకా జ్యూస్ చేద్దామని చెప్పేసి పైనాపిల్స్ని అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఒక్క పైనాపిల్ అయితే పాడైపోయిందండి, ఇంకా పది పడేసాను. సో మిగతా త్రీ పైనాపిల్స్ని అయితే జ్యూస్ చేద్దామని చెప్పి ఇక్కడైతే చూడండి పైనాపిల్ ఎంత చక్కగా పండిందో. లేట్ చేయకుండా జ్యూస్ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పైనాపిల్కి క్రోన్ లీవ్స్ ఉన్నాయి కదా, అవైతే తీసేసుకుంటున్నాను నేను. పైనాపిల్ మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి పైనాపిల్తో. మనకి మనకి ఏంటంటే దాంట్లో పొటాషియం, సోడియం ఎక్కువ ఉంటుంది. అండ్ మళ్ళీ పైనాపిల్ అనేది పీచు పదార్థం కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. మలబద్ధకాన్ని కూడా అవాయిడ్ చేయొచ్చు అనమాట దాని నుంచి. ఇంకా పైనాపిల్లో ఏంటంటే విటమిన్ సి ఉంటుంది, ఇంకా మన స్కిన్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే అసలు బయట పైనాపిల్ జ్యూస్ అంటేనే తాగను. అండ్ ఇంట్లో కూడా నేను ఎప్పుడు తెచ్చుకొని తాగలేదన్నమాట. ఎప్పుడో రేర్గా ఆ పీసెస్ కటింగ్ కట్ చేసినప్పుడు మనకి బయట అమ్ముతారు కదా కట్ చేసి, సో అప్పుడు ఎప్పుడో తిన్నానమాట. అది కూడా ఎక్కువ తినండి, జస్ట్ వన్ ఆర్ టూ పీసెసే. ఇంకా ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి పైనాపిల్ జ్యూస్. అండ్ నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను, అంటే ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి. సో ఇంకా నేనైతే ఇంకా స్టార్ట్ చేయబోతున్నాను, ఎలా చేయాలి ఏంటో అనేది చూసేద్దాం. ఇక్కడ ఫస్ట్ అయితే పైనాపిల్కి క్రోన్ లీవ్స్ ఉన్నాయి కదా, అవైతే నేను ఫస్ట్ తీసేస్తున్నానండి. అండ్ మీరు కూడా తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి, మనకి ఒక్కొక్కసారి ఏంటంటే గుచ్చుకుంటాయి అన్నమాట. ఇక్కడ చూసారు ఎంత గట్టిగా ఉందో, నేను ఎంత ప్రెజర్ పెట్టి తీసానంటే అంత ప్రెజర్ పెట్టి తీసాను. బట్ తీసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీసేయండి. ఇంక ఇక్కడైతే చక్కగా తీసేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం ఆ front and back first cut చేసుకుంటే మనకి అది ఈజీ అయిపోతుంది అనమాట, దాని మీద ఉన్న తోలు తీయడానికి. ఇంకా నేను ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా హార్డ్గా ఉంది కట్ చేస్తుంటే, ఎందుకంటే నాకు చాక్ కూడా అంత సపోర్టివ్గా లేదు, కొంచెం షార్ప్నెస్ అనేది తక్కువ ఉంది. ఇంక ఇక్కడ చూడండి ఎంత ప్రెషర్ పెట్టి కట్ చేస్తున్నాను. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కట్ చేసుకున్నాను. చూడండి లోపల ఎంత చక్కగా ఎల్లోయిష్ కలర్లో చక్కగా కనిపిస్తుంది కదా ఫ్రూట్. ఇంక ఇక్కడైతే కట్ చేసుకుంటున్నా.
ఇంకా ఇక్కడ ఫైనల్గా అయితే పైన పొట్టు అయితే మొత్తం తీసేసాను అనమాట. చూడండి ఎంత చక్కగా ఎల్లోయిష్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను జ్యూస్ కోసం అయితే సపరేట్గా ప్లేట్లో పెట్టాను. అండ్ పక్కన వచ్చి చిన్న చిన్న పీసెస్ ఏంటంటే ఆఫ్టర్ మొత్తం జ్యూస్ అంతా అయిపోయిన తర్వాత దాంట్లో మనం వేసుకోవడానికైతే చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను జింజర్ తీసుకున్నాను చూడండి. సో నేను ఒక చిన్న సైజ్ ఆఫ్ జింజర్ పీస్ అయితే తీసుకున్నాను. సో జింజర్ అనేది ఆప్షనల్, అండ్ ఎవరికన్నా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, అండ్ వద్దు అనుకుంటే ఇగ్నోర్ కూడా చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ జింజర్ అనేది మీరు ఒకవేళ ఎక్కువ ఫ్లేవర్ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇక నేనైతే తక్కువ కొంచెమే ఫ్లేవర్ కావాలనుకుంటున్నాను కాబట్టి ఓన్లీ చిన్న పీస్ మాత్రమే తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మనం దీన్ని అయితే మిక్సీకి వేసేసుకుందాం. సో ఇక్కడ చూసారు కదా, నేను మిక్సీ పీసెస్ అన్నీ అయితే మిక్సీ జార్లో వేసాను. సో మిక్సీ జార్ని బట్టి పీసెస్ వేసుకోండి, ఎందుకంటే మనం మిక్సీ వేస్తున్నప్పుడు ఏంటంటే ఒకటేసారి పైకి ఇలా వచ్చేస్తుంది అనమాట బయటకి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మిక్సీ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి నేను ఏదైతే చిన్న పీస్ జింజర్ తీసుకున్నానో అదైతే యాడ్ చేస్తున్నాను. సో ఇంకా దాంట్లోనే షుగర్, ఇంకా మనం మనం ఎంతైతే స్వీట్ తినాలనుకుంటామో అంత స్వీట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను four tablespoons of sugar అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం పైనాపిల్ పుల్లగా అనిపించింది ఇంకా అందుకే. సో ఇంకా కొన్ని కోల్డ్ వాటర్, ఒక one glass of cold water అయితే తీసుకొని ఇంక ఇక్కడైతే చక్కగా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మనకి పీసెస్ అన్నీ నలిగేలాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి పైన మంచిగా జ్యూస్ అయిపోయినట్టే అనిపిస్తుంది, కాకపోతే కింద ఏమవుతుందంటే పీసెస్ అనేవి అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఒకసారి ఏంటంటే ఒకసారి మధ్యలో తీసి ఒకసారి స్పూన్తో ఇలా అంటే మనకి పీసెస్ ఉన్నాయా లేవా తెలుస్తుంది కదా. సో ఇప్పుడు నేను కూడా అలానే చూస్తున్నాను, ఏమైనా పీసెస్ ఉన్నాయా లేవా అని చెప్పేసి అయితే ఇక్కడ ఆ స్పూన్తో అయితే తిప్పుతున్నాను. నాకైతే ఏ పీసెస్ అయితే లేవండి. తర్వాత ఇంకా నాకు షుగర్ సరిపోయిందా లేదా అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాను. సో షుగర్ కూడా నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. చూ చక్కగా ఇంకా నాకు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇక్కడ జాలి గంట కనిపిస్తుంది కదండి, సో ఇలాంటి దాంట్లో వేసేసుకొని మనకి పైనాపిల్ పీచ్ లాంటిదని చెప్పాను కదా, సో పీచ్ నుంచి మనం జ్యూస్ని సపరేట్ చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చక్కగా జ్యూస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను నాకు, మా తమ్ముడికి, మా మమ్మీకి అయితే చక్కగా గ్లాసులలో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకైతే నేను ఒక సీక్రెట్ అనమాట, ఇది నేను ఇంకొక ఫ్రూట్ కూడా యాడ్ చేస్తున్నాను, అది వచ్చేసి మ్యాంగో. సో మ్యాంగోను కూడా నేను ఒక చిన్న స్లైసెస్లా కట్ చేసుకొని ఫైనల్లో అయితే పైనాపిల్తో నేను మ్యాంగో మిక్స్ చేసి అయితే జ్యూస్ అయితే రెడీ చేసేసి ఇంకా నేను మా మమ్మీకి మా తమ్ముడికి అయితే ఇచ్చేస్తున్నా. సో చూద్దాం వాళ్ళు ఎలా ఎలా ఉందో చెప్తారని వెయిట్ చేస్తున్నాను అనమాట.
సో ఫైనల్గా అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. నేను ఫస్ట్ టైం చేశాను అండ్ పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో ఇంకా నేను కూడా అప్పుడప్పుడు అంటే నాకు పీ ముక్కలు తినడం కన్నా ఇలా జ్యూస్ చేసుకొని తాగడం అంటే చాలా ఇష్టము అండ్ తొందరగా కూడా అయిపోతుంది. సో ఇంకా మేమైతే ఇక్కడ ఫినిష్ చేసుకున్నాం మా జ్యూస్. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా నా నేను చేసినట్టు ఎవరైనా ట్రై చేస్తే మాత్రం డెఫినెట్గా నాకైతే ఎలా వచ్చిందో మాత్రం త్రూ కామెంట్ బాక్స్ అయితే మెన్షన్ చేయండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మేము జ్యూస్ తాగంగానే కిందకు వచ్చేసరికి కింద ఇక్కడ బయట అందరం కూర్చున్నాం అనమాట. మా కశ్విని చక్కగా అక్క వాళ్ళు ఎత్తుకున్నారు. ఇక్కడైతే అప్పుడు కోతి వచ్చింది. కోతి చూడండి, అప్ప మా పక్కింటి వాళ్ళ పిల్లల బాక్సులు బయట ఉన్నాయన్నమాట. సో దాంట్లో మిగిలిపోయిన రైస్ ఉంటే అది చూడండి ఎలా తింటుందో. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నా వీడియోస్ కనుక ఎవరైనా ఫాలో అయ్యి ఉంటే మేమైతే forest కి దగ్గరలో ఉంటాం కాబట్టి రోజు మాకు ఇలా కోతులు వస్తూనే ఉంటాయన్నమాట. అండ్ మా ఇంట్లో ఏమన్నా గ్రాసరీస్ ఉన్నా కానీ పప్పులు అలాంటివి ఉన్నా కానీ అవి తీసుకెళ్తూ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ పిల్లలు కొడుతుంటే అది ఇలా మీద మీదకు వస్తుంది. ఇంకా ఇంకా నాకు ఇది కనిపించి ఇంకా ఇలా చిన్న వీడియో అయితే తీసుకున్నాను. వాటిని మనం ఏమనకపోతే అండి అసలు ఏమీ అనవు. ఇంకా చెప్పాలంటే మా ఇంటి దగ్గర పక్క నుంచే వెళ్తాయి అన్నమాట. సో అయినా కానీ వాటిని మనల్ని ఏమీ చేయవండి. సో వాటిని మనం ఏమనకపోతే అవి కూడా మనకి ఏమి హానికరం అయితే చేయవు. ఇంకా తర్వాత అయితే నేను వీడియో ఏం షూట్ చేయలేదండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట. తమ్ముడు వచ్చారని చెప్పేసి ఇంకా మేమైతే లంచ్కి అయితే బయటికి వెళ్ళిపోదాం, ఎప్పుడు ఇంట్లోనైనా తినేది అని చెప్పేసి, అందులోనూ మా తమ్ముడు వచ్చాడని ప్లస్ నేను డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట రెస్టారెంట్కి రావడం. సో ఇలా మా నాకు మా తమ్ముడికి ఇలా కలిసి వచ్చింది. ఇంకా మేమైతే చక్కగా ఆర్డర్ ఇచ్చేసాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా కశ్వితో మా మమ్మీ ఎలా ఆడుకుంటున్నారో, ఇంకా మా డాడీ అలానే చూస్తున్నారు. సో మీలో ఎవరైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆనియన్ మీద లెమన్ వేసుకొని పెప్పర్ వేసుకొని ఎంతమంది తిన్నారో నాకైతే చెప్పండి. నేనైతే ఎప్పుడూ తింటాను, బట్ ఈ రోజు అయితే తినలేదు, ఎందుకంటే నాకు అక్కడ పెప్పర్ కనిపించలేదనమాట. సో ఇంకా అది వచ్చే వరకు అయితే ఇలా కశ్వితో అయితే ఆడుకుంటూ కూర్చున్నాము. ఇక్కడ మా డాడీ ఏంటి అలానే చూస్తున్నావు, నేనేం ఫోటో తీయట్లేదు వీడియో తీస్తున్నాను అని చెప్పేసి చెప్పాను. ఇంకా మా లంచ్ అయితే వచ్చేసింది. చికెన్ బిర్యానీ తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది లెమన్ సోడా అనమాట. నేను డెలివరీకి ముందు నేను మా అక్క మా బావ వాళ్ళతో కలిసి వచ్చాను, అప్పుడు తాగాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇప్పుడు కూడా నేను ఆర్డర్ చేసుకున్నా, మా డాడీ అయితే వద్దన్నారు. ఇంకా మా తమ్ముడికి నాకు మా మమ్మీకి అయితే ఆర్డర్ చేసుకున్నాం. చక్కగా బిర్యానీ తినేసి చక్కగా లెమన్ సోడా తాగేసి మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఇది అందరికీ తెలిసిందే, మన లంచ్ అయిపోగానే మనకి చక్కగా సోంపు అయితే ఇస్తారు అండ్ స్టిక్స్ కూడా ఇస్తారు కదా. నేనైతే ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా వెళ్ళేటప్పుడు మాత్రం చేతిలో గుప్పుడు పట్టుకొని వెళ్తానండి. ఎందుకంటే చక్కగా మనం తిన్నది మొత్తం అరుగుతుంది. ఎందుకో తెలీదు బిర్యానీ తినంగానే చాలా నిద్ర వస్తుంది నాకైతే. ఇంకా అలానే చక్కగా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంక ఇంటికి వెళ్ళగానే ఏంటంటే అందరం చక్కగా హ్యాపీగా నిద్రపోయామన్నమాట. నిద్రపోయి లేవంగానే ఇంకా ఇక్కడైతే మేము స్ట్రాంగ్గా టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. మాకైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే పక్కా టీ ఉండాలండి. టీ లేనిదే అసలు మాకు డే గడవదు. ఆ రోజు టీ తాగకపోయినా కానీ అంతా ఏదో ఫీల్ వస్తుందన్నమాట. ఎందుకో తెలియదు, టీ అంటే అంత ఎడిక్ట్ మేము. అది కూడా అతిగా తాగమండి, జస్ట్ చిన్న గ్లాసే తాగుతాం. బట్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే ఖచ్చితంగా తాగాల్సిందే. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడున్నా కానీ మార్నింగ్ ఈవినింగ్ మాత్రం ఖచ్చితంగా నేనైతే టీ తాగుతా. లేకపోతే ఇంకా నాకు హెడేక్ వచ్చేటట్టు అవుతుంది, అలా అవుతుందన్నమాట. మీలో కనుక ఎవరికైనా టీ అలవాటు లేకపోతే అస్సలు అలవాటు చేసుకోవద్దండి. ఎందుకంటే ఒక్కసారి ఎడిక్ట్ అయితే దాన్ని మనం అస్సలు కంట్రోల్ చేసుకోలేమన్నమాట. ఇంకా మనం ఇంకా అదే ఫీల్లో ఉంటాం, ఈవినింగ్ అయితే టీ తాగాలి, మార్నింగ్ అయితే టీ తాగాలని. సో అలవాటు లేని వాళ్ళైతే అలవాటు చేసుకోవద్దు. ఇంకా టీ తాగేసి ఈవినింగ్ ఇంకా మా మమ్మీ అక్కడ కశ్వీకి స్నానం చేపిస్తున్నారు. ఇంకా ఇక్కడ నేనైతే క్లాత్స్ అయితే మడత పెడుతున్నాను. సో నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన చెప్పాను, నేనైతే క్లాత్స్ మ్యాక్సిమం బయటే మడత పెట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్తాను. లేదంటే నేను బద్దకించేసి ఇంట్లోకి తీసుకెళ్ళి అసలు మడత పెట్టను అనమాట. అందుకే మ్యాక్సిమం బయటే క్లాత్స్ మడత పెట్టుకొని వెళ్ళడానికైతే ట్రై చేస్తాను. ఏదైనా ఎమర్జెన్సీగా మనం బయటకు వెళ్తున్నామంటే కానీ, వర్షం పడినప్పుడు కానీ, అలాంటి సిచ్యువేషన్లోనే నేను క్లాత్స్ ఇంట్లోకి తీసుకెళ్ళి మడత పెడతాను. బట్ నార్మల్గా అయితే మ్యాక్సిమం బయటే మడత పెట్టుకొని తీసుకెళ్తానండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. హోప్ మీకు ఈ చిన్న వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, లైక్ షేర్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం కొట్టడం మర్చిపోవద్దు, ఎందుకంటే అది కొడితేనే మీకు నేను చేసే వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. Thanks for watching. Bye bye.